అందరికీ నమస్కారం. ఉదయం లేవగానే స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకితే భర్తకు ధనవర్షం కురుస్తుంది? పూర్వంలో బ్రహ్మ ముహూర్తంలో స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకడం వల్ల మనుషులు కోటీశ్వరులు అయ్యారు. ఖచ్చితంగా ఆ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఈ వీడియోలో మనం చెప్పుకునే ప్రతి మాట అక్షరాల సత్యమే. వీటి వివరణ మీకు శాస్త్రాలలో కూడా చూడడానికి లభిస్తుంది. చాణక్య నీతిలో ఈ విషయాలన్నింటి గురించి చాలా చక్కగా వివరించారు. చాణక్యుడు మనుషుల యొక్క పేదరికం నివారించుకోవడం కోసం కొన్ని ఉపాయాలను చాణక్య నీతిలో చెప్పబడింది. పూర్వకాలంలో బ్రహ్మ ముహూర్తంలో స్త్రీ యొక్క ఈ అంగాన్ని తాకడం వలన మనుషులు కోటీశ్వరులు అయ్యారు. వారి ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి యొక్క ఆగమనము అనేది వారికి తప్పకుండా జరుగుతుంది అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియోని చివరి వరకు మీరు చూసినట్లయితే చాలా విషయాలు మీకు అర్థమవుతాయి. ఉదయం లేవగానే కొన్ని పనులు ఉంటాయి. వాటిని చేయడం వలన మనుషుల యొక్క జీవితము సుఖ సంతోషాలతో నిండిపోతుంది. దానితో పాటు కొన్ని కార్యాలు కూడా ఉంటాయి. కొన్ని పనులు చేయటం వలన మనుషుల జీవితము దుఃఖము మరియు దౌర్భాగ్యంతో నిండిపోతుంది. వారి జీవితం నరకం కన్నా భయంకరంగా మారిపోతుంది. శాస్త్రాలలో మహిళ కొన్ని పనులను చేయడం తప్పుగా పరిగణించబడింది. ఏ ఇంట్లో అయితే ఈ పనులు చేస్తూ ఉంటారో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా దౌర్భాగ్యమే ఉంటుంది. స్త్రీలు ఇంకా పురుషులు ఎటువంటి పనులను చేయాలి, మరి ఇటువంటి పనులను మర్చిపోయి కూడా చేయకూడదు. అలాగే స్త్రీ యొక్క ఏ అంగాన్ని తాకడం చాలా శుభప్రదం అని శాస్త్రాలలో చెప్పబడింది. మనుషులకి భాగ్యోదయం కలుగుతుంది. ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం కలిగి ఉంటుంది. అలాగే ధనవర్షం కురుస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఉదయం లేవగానే ఎటువంటి పనులు మనం ఎప్పుడూ కూడా చేయకూడదు. ఏ కారణం వల్ల ఇంట్లోకి పేదరికం వస్తుందో అన్నిటికన్నా మొదటి పని శాస్త్రాల అనుసారం ఉదయం లేవగానే అద్దంలో మీ ముఖం చూసుకోవడం వలన చాలా అశుభంగా పరిగణించబడుతుంది. ఎవరైతే ఉదయాన్నే లేవగానే అద్దంలో మొహాన్ని చూసుకుంటారో వారిలో ప్రతికూల శక్తులు అంటే నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా పెరిగిపోతుంది. వ్యక్తి ఏ కార్యంలో కూడా సఫలతను సాధించలేరు. ఉదయం లేవగానే పగిలిపోయిన అద్దాలను చూడడం ఇంకా అశుభంగా చెప్పబడుతుంది. పగిలిపోయిన అద్దాలు ఇంట్లోనే ఉంచకూడదు.
ఉదయం లేవగానే మన నీడను మనం చూసుకోకూడదు. ఎందుకంటే ఎప్పుడు కూడా మన నీడ మనకు భయాన్ని కలిగిస్తూ ఉంటుంది. రోజు ఉదయాన్నే మన నీడను కానీ లేదా ఎవరి నీడనైనా సరే మనం చూసినట్లయితే అది దౌర్భాగ్యానికి కారణమవుతుంది. ఆ వ్యక్తి ఎప్పుడూ కూడా ఏదో ఒక ఇబ్బందులను ఎదుర్కొంటూనే ఉంటాడు. ఉదయాన్నే లేవగానే ఎవరైనా సరే చరిత్రహీనులైన వ్యక్తులను ఎప్పుడు కూడా చూడకూడదు. అది అశుభ్రంగా చెప్పబడింది. అలా చూసే వ్యక్తి పగలు రాత్రి కూడా శారీరక సంబంధాలను గురించే ఆలోచిస్తూ ఉంటాడు. దాని కారణంగా వారి మనసు పని మీద ఉండదు. దానితో పాటు ఎవరైతే ప్రతిరోజు కూడా చరిత్రహీనులైన వారి ముఖాన్ని చూస్తారో ఆ వ్యక్తి యొక్క స్వభావం కూడా ఆ విధంగానే మారిపోవడం ప్రారంభమవుతుంది. ఉదయం లేవగానే పాపకర్మలు చేసేవారిని, దొంగతనం చేసేవారిని లేదా మోసాలు చేసేవారి మొహాన్ని చూడడం కూడా చాలా అసహ్యంగా చెప్పబడుతుంది. ఇవన్నీ కూడా మీ జీవితాల్లో ప్రతికూల శక్తిని సృష్టిస్తాయి. అందువలన ఉదయం లేవగానే ఎప్పుడూ కూడా ఇటువంటి వ్యక్తుల మొహాలను అస్సలు చూడకూడదు. కపటంతో ఉన్న వారి ముఖాన్ని చూడటం, ఎదుటివారిని ఎప్పుడూ మోసం చేయాలనుకునే వ్యక్తులు అటువంటి వారి ముఖాన్ని చూడకండి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు ఎప్పుడు శాపాలను పెడుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వారి ముఖాన్ని చూడడం కూడా అశుభంగానే చెప్పబడింది. అలాగే స్త్రీ యొక్క ఈ అంగాన్ని తాకడం వలన మనుషులు కోటీశ్వరులు అవుతారు అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుత సమయంలో పూజా కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ కూడా పాటిస్తూనే ఉంటారు. పూజా కార్యక్రమాలు చేసుకోవడం వలన మనుషుల యొక్క మనసులోని కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. పూజ చేయడం వలన మనసుకి చాలా ప్రశాంతత లభిస్తుంది. ఆ కుటుంబంలో ఎవరికీ కూడా ఎటువంటి భయంకరమైన గొడవలు కానీ కష్టాలు కానీ రావు. కానీ పూజలు చేయడానికి కూడా కొన్ని నియమాలు చెప్పబడ్డాయి. వాటిని పాటించడం కూడా చాలా మంచిది. మనం ఏ పని చేస్తే చాలా శుభప్రదంగా ఉంటుంది, ఏ పని చేయటం వలన మీకు అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. మీకు వాస్తుశాస్త్రం గురించి తెలిసి ఉంటే కనుక మనం నిద్రించే సమయంలో ఎప్పుడూ కూడా తలుపుల వైపు కానీ గుమ్మం వైపు కానీ తల ఉంచి అసలు నిద్రపోకండి. మీరు అలా ఉంచడం వలన లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి ప్రవేశించదు. ఈ విషయాన్ని ధర్మగ్రంథాలలో మరియు శాస్త్రాలలో చెప్పబడింది. నిద్రించేటప్పుడు పడమర వైపు కానీ ఉత్తరం వైపుకు కానీ కాలు ఉండే విధంగా చూసుకొని నిద్రపోండి.
మంచం మీద ఎప్పుడు తడి కాళ్ళతో కూడా నిద్రపోకూడదు. బట్టలు లేకుండా ఎప్పుడు కూడా నిద్రించకూడదు. చాలామందికి రాత్రి సమయంలో బట్టలు లేకుండా నిద్రించే అలవాటు ఉంటుంది. ఈ అలవాటు మానుకుంటే చాలా మంచిది. ఈ విధంగా మీరు ఎప్పుడూ కూడా చేయకండి. అలా చేయడం వలన మహాపాపం మరియు దోషంగా చెప్పబడుతుంది. స్త్రీ లోపల ఎటువంటి గుణాలు ఉంటాయి అంటే చాలా సహనంతో స్త్రీ ఉంటుంది. మీరు రాత్రి నిద్రించే సమయంలో మీ భార్య ప్రేమను అడగడంలో అస్సలు సిగ్గుపడకూడదు. ఎందుకంటే భార్య ఎప్పుడు కూడా మీతో ఈ విషయాన్ని చెప్పదు. నిన్ను ప్రేమించమని భార్య ఎప్పుడు అడగదు. కానీ ఆమె ఎప్పుడూ కూడా భర్త ప్రేమను కోరుకుంటూ ఉంటుంది. తన భర్త తనని ప్రేమించాలి అని. అందువలన మీరు ఎప్పుడు కూడా మీ భార్యని ప్రేమించండి. మీ భార్యని ఇవ్వమని అడగడానికి కూడా సిగ్గుపడకండి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఎటువంటి బాధ లేకుండా సంతోషంగా ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ప్రసన్నత చెందుతుంది. ఈ కారణంగా మీ ఇల్లు స్వర్గంతో సమానమవుతుంది. అంటే ఆకాశం నుంచి వర్షం కురిసినట్లుగా ధనం మీ ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. ఉదయం లేవగానే భార్య భర్త చేతులను చూడడం చాలా శుభప్రదము. ఉదయాన్నే భర్త లేచి మీ భార్య చేతులను చూడటం కూడా మంచిదే. లేదంటే మీ చేతులను మీరే చూసుకోవచ్చు. ఎందుకంటే మన అరచేతులలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మనం ప్రతిరోజు ఉదయం లేవగానే చేతులను చూసుకోవడం వలన మనుషుల యొక్క జీవితం పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. అటువంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అందువలన మీరు ఉదయాన్నే లేవగానే మీ భార్య యొక్క చేతులను తాకడం లేదా భార్య చేతులను చూడడం వలన మీ ఇంట్లోకి సుఖ సంతోషాలు వస్తాయి. భర్తకి రోజు రోజుకి ఉన్నతి అనేది పెరుగుతూ ఉంటుంది. తద్వారా మీకు ఆర్థిక కష్టాలు అనేవి రావు. అలాగే ఉదయం లేవగానే పవిత్రమైన గ్రంథాలను చూడాలి. ఆ గ్రంథాలలో చాలా జ్ఞానము అనేది ఉంటుంది. వారికి గౌరవం, మర్యాదలు ఉంటాయి. కాబట్టి ఉదయం లేవగానే వెంటనే పవిత్ర గ్రంథాలను చూడటం చాలా మంచిది. ఉదయం లేచిన తర్వాత ఏ పురుషుడైనా కూడా ఇంటి నుండి బయటకు వెళ్ళేలోపు తల్లి పాదాలను నమస్కరించాలి. తల్లి పాదాలలో స్వర్గం అనేది ఉంటుంది. అటువంటి వారి ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఎప్పుడైతే స్త్రీ ఇంట్లో అడుగు పెడుతుందో ఆమెతో పాటు లక్ష్మీదేవి కూడా ఆ ఇంట్లో అడుగు పెడుతుంది. ఏ పుత్రుడు అయితే ప్రతిరోజు కూడా తల్లి యొక్క పాదాలను నమస్కరిస్తాడో వారికి భాగ్యోదయం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. వారికి ఉన్న శత్రువులు అందరూ కూడా నశించిపోతారు. వారు అనుకున్న పనులు అన్నీ కూడా తప్పకుండా సిద్ధిస్తాయి.
శాస్త్రాలనుసారం పుత్రిక జన్మించడం చాలా శుభప్రదము. ఒక్కొక్కసారి భాగ్యోదయం ఎప్పుడు కలుగుతుంది అంటే వారి ఇంట్లో పుత్రిక జన్మించిన తర్వాత వారికి భాగ్యోదయం కలుగుతూ ఉంటుంది. మీరు ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత మీ పుత్రిక యొక్క ముఖాన్ని తప్పకుండా చూడండి. ఇలా చూడటం వలన పెద్ద కార్యాలు అయినా కూడా సఫలీకృతం ఖచ్చితంగా అవుతాయి. మేము చెప్పిన విధంగా ఉదయం నిద్ర లేవగానే మీ భార్య చేతులను తాకండి లేదా చేతులను చూడండి. అలాగే మీ పుత్రిక ముఖాన్ని చూడడం వలన చాలా మంచిది. అలాగే పవిత్రమైన గ్రంథాలను చూడండి. ఈ నియమాలను కనుక మీరు తప్పకుండా పాటిస్తే అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు అంత శుభమే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.